Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో వంకాయతోటి చాలా చాలా టేస్టీగా ఉండే ఒక మంచి రెసిపీని మీకు చూపించబోతున్నాను. ఇక్కడ నేను చూపించబోయే ఈ వంకాయ రెసిపీని ఒక్కసారి ట్రై చేశారనుకోండి, ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ ప్రిపేర్ చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకొని దీన్ని దోశలో కానీ చపాతీలో కానీ అన్నంలో కానీ దేంతో సర్వ్ చేసుకున్నా కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వంకాయతో ప్రిపేర్ చేసే ఈ టేస్టీ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవడం కోసం నేను ఇక్కడ పెద్ద వంకాయలు ఉంటాయి కదా, ఆ వంకాయల్ని మీడియం సైజువి ఇలా రెండు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగేసి పైన తడేమీ లేకుండా తుడిచేసుకొని ఈ వంకాయలకి పైన ఈ విధంగా నూనెని రాసుకోవాలి. ఇలా నూనె అంతా కూడా రాసుకున్న తర్వాత ఇప్పుడు ఈ వంకాయలకి ఒక్కొక్క వంకాయ కూడా 4 చొప్పున చాకుతో ఈ విధంగా మెల్లిగా ఘాట్లు పెట్టుకోండి. ఈ విధంగా 4 ఘాట్లు పెట్టుకున్న తర్వాత ఒక్కొక్క ఘాట్లో వచ్చేసి 2 పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బల్ని పైన ఒకటి కింద ఒకటి వచ్చేటట్లుగా ఈ ఘాట్లకి మధ్య భాగంలో నుంచి ఈ విధంగా వెల్లుల్లి రెబ్బలను పెట్టుకోండి. ఇలా వెల్లుల్లి రెబ్బలను పెట్టుకున్న తర్వాత ఈ వంకాయల్ని ఇలా ఒక స్టాండ్ మీద పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో వీటిని బాగా మంచిగా లోపల వరకు ఉడికేంత వరకు కాల్చుకోవాలన్నమాట. దగ్గరే ఉండి అటు ఇటు రౌండ్గా తిప్పుకుంటూ ఈ వంకాయల్ని బాగా కాల్చుకోండి. చిన్న మంట మీద కాల్చుకుంటే మీకు ఈ వంకాయ అనేది లోపల వరకు కూడా చక్కగా ఉడుకుతుంది అనమాట. ఇలా కాల్చుకొని ఈ వంకాయ రెసిపీని ప్రిపేర్ చేసుకోవడం వల్ల మనకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. సో వంకాయ ఒక పక్క మనకి కాలుతూ ఉంటుంది. ఈలోపు ఒక 4 మీడియం సైజులో ఉండే పండిన టమోటాలు, అలాగే ఒక 6 నుంచి 7 వరకు పచ్చిమిర్చీలు తీసుకొని వీటిపైన కూడా నూనెని రాసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. వీటిని కూడా మనం ఈ ఫ్లేమ్ మీద కాల్చుకోవాలన్నమాట. అందుకోసం ఇలా నూనెని రాసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. సో మనకి ఈ వంకాయ అనేది ఒక 80% బాగా ఉడికిన తర్వాత, అంటే ఈ మంట మీద చక్కగా కాలిన తర్వాత ఇప్పుడు ఈ స్టాండ్ తీసేసి ఈ వంకాయని డైరెక్ట్గా ఈ మంట మీద పెట్టేసుకొని మరొక 2-3 నిమిషాల పాటు చిన్న మంట మీద చక్కగా దీన్ని కాల్చుకోవాలి. మనకి ఈ వంకాయ అనేది ఎంత చక్కగా లోపల వరకు కాలుతుందో అప్పుడు మనకి ఈ రెసిపీ అనేది టేస్టీగా వస్తుందన్నమాట. సో వంకాయ పైన తొక్క చూసారా, ఈ విధంగా చక్కగా ఊడిపోయేదాకా ఈ వంకాయని కాల్చుకోవాలి. సో ఇలా చక్కగా వంకాయని కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోండి. ఇదే విధంగా రెండో వంకాయని కూడా కాల్చుకొని దీన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని రెడీగా పెట్టుకోండి. నెక్స్ట్ ఇదే స్టవ్ మీద స్టాండ్ని పెట్టుకొని మనం ముందుగా నూనెని రాసి రెడీగా పెట్టుకున్న టమోటాలని ఈ స్టాండ్ మీద పెట్టుకోండి. అదేవిధంగా పచ్చిమిర్చి కూడా పెట్టుకొని ఈ టమోటాలను కూడా అటు ఇటు తిప్పుకుంటూ చిన్న మంట మీదే చక్కగా ఈ టమోటాల పైన తొక్క అనేది నల్లగా వచ్చి టమోటాలు చక్కగా కాలేంత వరకు అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఈ టమోటాలు సగం కాలేలోపు మనకి పచ్చిమిర్చి చూసారా చక్కగా కాలిపోయినాయి కదా. ఇలా కాలిన ఈ పచ్చిమిర్చిని మాత్రం తీసేసి పక్కన ఒక ప్లేట్లోకి వేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు టమోటాలని మెల్లిగా అటు ఇటు తిప్పుకుంటూ చక్కగా కాల్చుకోవాలి. సో టమోటాలు కూడా చూసారా పైన తొక్క అనేది ఇలా నల్లగా వచ్చి తోలు ఊడిపోయేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ టమోటాలను కూడా జాగ్రత్తగా తీసేసి ఒక ప్లేట్లోకి వేసుకొని పెట్టుకో. నెక్స్ట్ మనం ముందుగా కాల్చుకున్న వంకాయలకి ఈ పైనుండే ఈ తోలంతా కూడా చక్కగా తీసేసుకోండి. ఇది చక్కగా కాలుంటుంది కాబట్టి చేత్తోనే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. సో వంకాయలకున్న ఈ తొక్క అంతా కూడా తీసిన తర్వాత నెక్స్ట్ మనం కాల్చుకున్న టమోటాల పైన కూడా తొక్కు ఉంటుంది కదా, ఈ తొక్కను కూడా ఈజీగా వచ్చేస్తుంది, తీసేసుకోండి. సో ఇలా టమోటాల పైన తొక్క కూడా తీసేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ మనం ముందుగా తొక్క తీసి పక్కన పెట్టుకున్న వంకాయలకి ఈ తొడిమి భాగాన్ని ఈ విధంగా కట్ చేసేసుకొని వంకాయల్ని కొంచెం రఫ్గా చాకుతో ఈ విధంగా కట్ చేసుకోండి. ఈజీగా కట్ అయిపోతుంది. మనకి లోపల వరకు చక్కగా ఉడికి ఉంటుంది కాబట్టి జస్ట్ ఇలా కొంచెం రఫ్గా కట్ చేసేసుకొని ఇందులోనే మనం తొక్క తీసిన ఈ టమోటాలని అలాగే పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఈ పొటాటో మ్యాషర్ ఉంటుంది కదా, ఈ మ్యాషర్తో ఈ విధంగా చక్కగా దీన్ని మెత్తగా మ్యాష్ చేసుకోండి. మరీ మెత్తగా పేస్ట్ లాగా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా ఉండేటట్లుగా మ్యాష్ చేసుకోండి. మీ దగ్గర ఒకవేళ ఇలా మ్యాష్ చేసుకునేది లేకపోతే చేత్తో అయినా సరే దీన్ని చక్కగా కలుపుకోవచ్చు. దీన్ని ఖచ్చితంగా చేత్తో కానీ లేదంటే ఇలా మ్యాషర్తో కానీ చేసుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. మిక్సీలో వేసారంటే టేస్ట్ అంతా కూడా చేంజ్ అయిపోతుంది అనమాట. సో చక్కగా ఇలా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి తాలింపు పెట్టుకోవాలి. తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక కడాయిని పెట్టుకొని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ దాకా జీలకర్రని వేసుకొని ఫ్రై చేసుకోండి. జీలకర్ర ఇలా కొంచెం వేగిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఈ ఉల్లిపాయ మనకి గులాబీ రంగులోకి వచ్చేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. సో ఉల్లిపాయ చూసారా ఇలా చక్కగా వేగేటప్పుడు ఇందులోనే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోండి. ఉప్పు వేసుకుంటే ఉల్లిపాయ ముక్కలు మనకి తొందరగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. నెక్స్ట్ ఇందులోనే అర టీ స్పూన్ దాకా పసుపు, 1 టీ స్పూన్ దాకా కారం, 2 టీ స్పూన్ల దాకా ధనియాల పొడిని కూడా వేసుకొని ఇవన్నీ కూడా జస్ట్ ఒక్క నిమిషం పాటు కలుపుకుంటూ లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఒక నిమిషం తర్వాత ఇందులోకి ఒక పావు కప్పు వరకు నీళ్ళని వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఒక్క 2 నిమిషాల పాటు దీన్ని ఉడికించుకోవాలి.
సో 2 నిమిషాల పాటు ఇది చక్కగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మ్యాష్ చేసి రెడీగా పెట్టుకున్న వంకాయ టమోటా పచ్చిమిర్చి మిశ్రమం ఉంది కదా, ఈ మిశ్రమాన్ని ఇందులోకి వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి ఈ మిశ్రమాన్ని కనీసం ఒక 5 నుంచి 6 నిమిషాల పాటు చిన్న మంట మీద చక్కగా ఉడికించుకోండి. సో ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి మీకు చూపిస్తున్నాను చూసారా, మనకి ఇది చక్కగా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా వేసుకొని ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని వేడివేడిగా అన్నంతో కానీ చపాతీతో కానీ దోశతో కానీ ఎందులోకైనా సరే సర్వ్ చేసుకోండి. చాలా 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 టేస్టీగా ఉంటుంది. వంకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా వంకలు పెట్టకుండా లాగించేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేస్తారు కదా. ఇంతకీ ఈ రెసిపీ నేను చెప్పలేదు కదా, దీన్ని బైగన్ భర్త అంటారు. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తారు కదా. ట్రై చేసిన తర్వాత టేస్ట్ ఎలా అనిపించిందో ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిన్ని ఎమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చిన గంట సింబల్లో ఆల్ అనే ఆప్షన్ని ప్రెస్ చేయండి. Thank you.